హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా? అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయితే ఈరోజు అయితే షాపింగ్కి వెళ్ళేది ఉంది. సో ఈరోజు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు, నైట్ వరకు నేను ఎలాంటి పనులు చేసుకున్నాను అనేది అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి ఎండ్ వరకు. ఇంకా పొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. యాక్చువల్లీ ఇది వచ్చేసి ఇంకా నేను ఈ వ్లాగ్ అయితే 2 డేస్ షూట్ చేశాను అన్నమాట. ఈరోజు పొద్దున్న కొంచెం, అలాగే రేపు పొద్దున్న కొంచెం షూట్ చేసిన వ్లాగ్. పొద్దున్నే రెడీ అయిపోయాను షాపింగ్కి వెళ్దామని చెప్పేసి. ఆలోపు నిన్న వచ్చిన ఆర్డర్ ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట, అలానే ఉండిపోయింది. ఇంకా ఓపెన్ చేద్దామని చెప్పేసి రెడీ అయిన తర్వాత ఇంకా కూర్చున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నాను, రోజ్మేరీ లీవ్స్ అన్నమాట. రోజ్మేరీ వాటర్ అని ఇప్పుడు ట్రెండింగ్ అయిపోయింది కదా మనకి, రోజ్మేరీ ఆయిల్ అంటూ ఇలాంటివి. ఈ రోజ్మేరీ లీవ్స్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని నేను రీసెంట్గానే తెలుసుకున్నాను అన్నమాట. మ్యాక్సిమం అందరు ఆడవాళ్ళు ఈ టీవీని చూస్తుంటారా, జీ తెలుగులో ఒక స్వామివారు చెప్పారన్నమాట, మనకి రోజ్మేరీ వాటర్ వల్ల, రోజ్మేరీ లీవ్స్ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి అని చెప్పేసి. సో నేను విన్నాను, అందుకే కొంచెం ట్రై చేద్దాంలే అని చెప్పేసి అయితే ఆన్లైన్లో నుండి తెప్పించాను. నేను ఎలా యూజ్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఇంకా షాపింగ్కి వెళ్తున్నాను, ఓపెన్ చేశాను. నెక్స్ట్ వీడియోలో అయితే ఎలా ఉందనేది చూపిస్తాను. మన షాపింగ్కి అయితే వెళ్ళినా ఇంకా షాపింగ్ మాల్స్లో అయితే నాకు ఇంకా వీడియో తీయడం అవ్వలేదన్నమాట, అందుకే ఇంకా వీడియో అయితే తీయలేను. ఇంకా షాపింగ్ చేసిన అన్నమాట. కొంచెం ఏమేమి షాపింగ్ చేసిన చూపిస్తా. ఒక saree తీసుకున్నాను, ఇంకా పాప కోసం డ్రెస్సెస్, ఇంకా అంతే. స్టిక్కర్స్ అవి ఇవి తీసుకుని ఉండే, అవి కూడా చూపిస్తా. ఎన్నిసార్లు వెళ్ళినా కానీ తీసుకుంటూనే ఉంటుంది బాగా స్టిక్కర్స్ పిచ్చి. 4 5 3 4 5. గ్లిజరిన్ ఈ వింటర్లో అయితే మనకు బాగా హెల్ప్ అవుతుంది. ఇది హ్యాండ్స్కి కొంచెం బాడీ లోషన్లో వేసుకొని పెట్టుకోవాలి, కొంచెం స్మూత్గా ఉంటాయి. నెయిల్ పాలిష్ చూడగానే నచ్చేసింది, తీసేసుకున్నా. ఇక్కడ ఒక టీ షర్ట్ తీసుకున్నా, బాగుందని.
చాలా తక్కువనే పడింది, 200 పడింది. డైలీ యూజ్కి బాగుంటుంది కదా అని చెప్పేసి తీసేసుకున్నాను. క్లాత్ వైజ్ కూడా బాగానే ఉంది, ఇంకా తీసుకున్నాను అన్నమాట ఇది. అంతే అండి షాపింగ్. పాప కోసం కొన్ని ఫ్రాక్స్ అండ్ టీ షర్ట్స్ తీసేసుకున్నాను ఇవి. అంతే. ఇంకా ఇది వచ్చేసి శారీస్, ఇది స్పెషల్గా వీడియో తీసి పెడతా, ఇప్పుడు చూపిస్తాను. అంతే ఇంకా నిన్నటి షాపింగ్.
ఇంకా ఈరోజు ఎర్లీ మార్నింగే ఇంకా ఫొటోస్ వచ్చాయన్నమాట. మా ఆయన నాకు చెప్పకుండానే పిల్లలవి మావి ఇంకా ఫోటో ఫ్రేమ్స్ చేయించాడు. అవి లాస్ట్లో మీకు చూపిస్తాను. ఇంకా పొద్దున్న ఈరోజు vegetables అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా నిన్ననే తీసుకొచ్చుకుందాం అనుకున్నాము. సో నిన్నంత బాగాలేదన్నమాట ఈవినింగ్ టైంలో vegetables, అందుకే ఇంకా ఈరోజు తీసుకొచ్చారు. సో ఏమేమి తీసుకొచ్చారు అనేది అయితే షేర్ చేస్తాను. ఇంకా గోబీ, వంకాయలు, అలాగే అల్లము, కొత్తిమీర, చిక్కుడుగాయ, అలాగే మనకి బొబ్బరిగాయలు ఇవైతే తీసుకొచ్చారు. ఇంకా నేనైతే vegetables వచ్చిన వెంటనే ఖచ్చితంగా ఎంత టైం అన్నా పట్టనివ్వండి, ఖచ్చితంగా నేనైతే నీట్గా సర్ది పెట్టుకుంటాను. ఎందుకంటే vegetables బయట ఎంత కాస్ట్ అయిపోయాయో తెలుసు కదా. ప్రతిదీ కూడా ప్రతి వస్తువు కూడా మనకి వాల్యుబులే కదా. vegetables అసలు దొరకడమే కష్టము. సో మనం తెచ్చుకున్న వెంటనే ఇంకా మనం నీట్గా పెట్టుకుంటే మనకి ఒక వారం 10 డేస్ పాటు అయితే మంచిగా ఉంటాయన్నమాట. అందుకే నేను ఖచ్చితంగా vegetables వచ్చిన వెంటనే నీట్గా సర్దుకోవడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తానన్నమాట. మనకున్న దాంట్లో మనము నీట్గా సర్దుకోవడమే బెటర్ కదా. ఇంకా నేనైతే కవర్స్లో నుంచి అన్నీ కూడా తీసేసిన, ఇవన్నీ కూడా ఒక్కొక్క డబ్బాలో సపరేట్గా చేసి వంట చేస్తూ vegetables అయితే సర్దేసుకుంటాను. మనము ఇంకా అవి అలాగే ప్లాస్టిక్లో ఉంచడం వల్ల తొందరగా పాడైపోతాయి అన్నమాట vegetables. మనకి అసలు టైం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా vegetables ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత నేను ఏ పనైనా చేసుకుంటాను. ఇంకా చిక్కుడుగాయ చీరానన్నమాట. అంటే ఇప్పుడు ఫస్ట్ అయితే మనకి పొద్దున వంట అవ్వాలి కదా కంపల్సరీగా, వంట అయిన తర్వాత ఏ పనైనా చేసుకోవాలి కదా. అందుకే ఒక పక్క వంట చేస్తూ ఇంకో పక్క అయితే నేను vegetables అయితే సర్దుకుంటున్నాను. కొన్ని ఆల్మోస్ట్ గోబీ, అలాగే వంకాయలు, అల్లం అయితే ఒక దాంట్లో పెట్టేశాను. మిగతా చిక్కుడుగాయ ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చారు. హాఫ్ కేజీ అయితే ఒకేసారి వండం కదా, ఒక పావు వరకు వండుకొని ఇంకో పావు ఉంచుకుంటే మనకి నెక్స్ట్ డేకి యూజ్ అవుతుంది కదా. అందుకే ఇంకా కొంచెం అయితే నేను తెంపేసుకున్నాను అనమాట. ఇక్కడ
కొంచెం తెంపేసుకొని కర్రీ చేసేసుకొని ఇంకా కొంచెం ఇంకో డబ్బాలో అయితే పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే ఇంకా చిక్కుడుకాయ కొంచెం చీరేసాను అన్నమాట లైట్గా, అంటే ఈ పూటకి సరిపడంత ఇప్పటి పూటకు ఒక పూటకి సరిపడంత ఇంకా చేసుకొని ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుంటున్నాను. మిగతా vegetables అన్నీ కూడా అలానే ఉన్నాయి. ఇంకా ఇటు కూరలు చేసేసుకొని ఇంకా అవి సర్దుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే నేను చిక్కుడుకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది షేర్ చేస్తాను. చాలా సింపుల్గానే చేసేస్తాను. ఇంకా అన్ని vegetables వచ్చాయి కానీ టమాటాలు అయితే రాలేవన్నమాట. అవి తీసుకోవాలి, ఉన్నాయని చెప్పేసి ఇంకా తీసుకురాలేదంట. సో ఒక గంజి పెట్టేసుకొని ఇంకా సరిపడంత అల్లము లేదా వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నా పర్లేదు. ఇంకా అలా వేసేసుకొని ఆనియన్స్ కూడా వేసుకొని చిక్కుడుకాయని మంచిగా వాష్ చేసేసి అయితే వేసేసుకున్నాను. సరిపడంత ఉప్పు కారం వేసేసుకొని అసలు వాటర్ వేయకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఎప్పుడైనా సరే ఏ vegetables మనం వండుకున్నప్పుడు అసలు వాటర్ అనేది యాడ్ చేయొద్దు. అంటే కొన్ని కొన్ని వెజిటేబుల్స్కి అవసరం పడతావు వాటరు. ఇప్పుడు బీన్స్ కర్రీ అట్లాంటి వాటికైతే వాటర్ కంపల్సరీ. ఇలాంటి ఫ్రై కర్రీస్కి మనం మ్యాక్సిమం వరకు వాటర్ వేయకపోవడమే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా ఉంచామనుకో కొంచెం టైం పడుతుంది, కానీ తొందరగానే ఉడికిపోతాయి అన్నమాట. ఒక 5 to 10 minutes ఎక్కువ పడుతుంది అంతే. వాటర్ వేయడం వల్ల మనం వాటర్ వేసి ఎక్కువ పెట్టేసి ఉడికిస్తాం కదా, అట్లా తొందరగా ఉడికిపోతుంది. కానీ వాటర్ వేయడం వల్ల దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ పోతాయి అన్నమాట. అందుకే ఫ్రై కర్రీస్కి మ్యాక్సిమం వరకు వాటర్ వేయకపోవడమే బెటర్ అనిపిస్తుంది. ఇంకా నేను అసలు ఒక చుక్క కూడా వాటర్ యాడ్ చేయలేను. నార్మల్గా అంటే ఉప్పు కారం వేసేసి ఉడికించాను, ఎలాంటి మసాలాలు కూడా యాడ్ చేయలేదన్నమాట. ఇంకా నేను సాంబార్ కూడా ప్రిపేర్ చేశాను. సాంబార్కి అన్నం, పప్పు, శాకంలాగా చిక్కుడుకాయ ఫ్రై అయితే చేశాను అన్నమాట. ఇంకా చేసేసి తిన్న తర్వాత ఇంకా మిగతావన్నీ కూడా ఇదిగో ఇలా అన్నీ కూడా బుట్టిలలో సర్ది పెట్టేసుకున్నాను. మ్యాక్సిమం వరకు నాకు 1 వీక్ టు 10 డేస్ పాటు ఈ vegetables వస్తాయి. మనం డైలీ vegetables అయితే తినాం కదా, ఒకరోజు నాన్ వెజ్ ఉంటుంది, నెక్స్ట్ డే మనకి vegetables, ఇలా నాకు ఒక 10 డేస్ వరకు సరిపోతాయి అన్నమాట. మీకు అప్పుడు ఒక క్లిప్ చూపించాను కదా. ఇంక ఇక్కడ ఫోటో ఫ్రేమ్స్ అయితే తెప్పించారు. అసలు నాకు తెలియదు కూడా తెలియదు అన్నమాట. సర్ప్రైజ్ అనమాట. ఫొటోస్ అనేవి మొన్నే వచ్చాయి ఈ ఫిక్స్. సో ఇవి కూడా ఫ్రేమ్ చేయించేశారు, చాలా బాగా వచ్చాయి. సో ఇంకా అక్కడ పెట్టేసేయాలి. ఇంకా గోడలకి కొన్ని మొలలు అనేవి కొట్టే ఉన్నాయి. అన్ని ఫొటోస్తోనే మా ఇల్లు మొత్తం నిండిపోయిందన్నమాట. ఇంకా కొంచెం నీట్గా అక్కడ కొంచెం బూజంతా కూడా అయ్యిందన్నమాట. అది కూడా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసేసుకొని ఈ ఫిక్స్ ఎక్కడ పెట్టాను అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇలా మనకి మెమొరబుల్గా ఉంటాయి framephotos కదా, ఫ్యామిలీవి ఇలా ఉంటే బాగుంటాయి అని అనిపిస్తుంది అన్నమాట. సో ఆల్రెడీ పాప బాబు అక్కడ పెట్టేశాను. సో ఇంకక్కడ కొంచెం అంటే బయట ఉంది కదా హాలు, బాగా డస్ట్ వస్తుంది అన్నమాట. కొంచెం బూజులు కూడా ఇట్లా అవుతాయి కదా మనం ఎక్కువ డేస్ క్లీన్ చేయకుండా అలానే ఉంచితే. సో అట్లా అక్కడక్కడ కొంచెం కొంచెం బూజులాగా అనిపించింది, కొంచెం డస్ట్ కొంచెం దులిపేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఎందుకంటే టీవీ కదా ఎప్పుడు చూస్తూనే ఉంటాము, ఇంకా హాల్ కాబట్టి కంపల్సరీ ఏది ఎలా ఉన్నా కానీ హాల్ అయితే బాగుండాలి కదా. ఇక అందుకే ఇంకా కొంచెం క్లీన్ అయితే చేస్తున్నాను అన్నమాట. కంపల్సరీ ఇక్కడ మా హాల్లో చూస్తే ఇంకా ఫోటో స్టూడియో లాగా ఉంటుంది. ప్రతి ఒక్క ఫోటో కూడా ఫ్రేమ్ నాకు బాగా ఇష్టం అన్నమాట. ఫ్రేమ్ ఫిక్స్ అంటే ఇట్లా బాగుంటాయి, మెమొరీస్కి బాగుంటాయి అని చెప్పేసి చేయిస్తూ ఉంటాము బాగున్న ఫిక్స్ అన్నీ కూడా. ఇప్పుడు ఇంకొక ఫోటో కూడా అక్కడ యాడ్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా మా ఫ్యామిలీ ఫిక్ అయితే ఇంకా పెట్టాలి, దానికి ప్లేస్ లేదన్నమాట, కొట్టించాలి, మళ్ళీ కొట్టి పెట్టాలన్నమాట. ఇంకా అక్కడ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఎండు మిరపకాయలు మా చేనులో ఉన్నమాట, అంటే పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి, అమ్ముతున్నారు అవి కూడా. ఇంకా కొన్ని ఎండు మిరపకాయలు ఉంటాయి కదా, సో అవి తీసుకొచ్చి ఇలా నేను ఒక 10 డేస్ అవుతుందో ఎక్కువ అవుతుందో రోజు కూడా మార్నింగ్ ఎండబెట్టేసి ఈవినింగ్ తీస్తాను. మ్యాక్సిమం వరకు ఎండిపోయాయి. అవి కూడా ఎండిపోయిన తర్వాత మళ్ళీ మనకి ఎండాకాలంలో పట్టించుకోవడానికి అవుతాయి కదా ఇంకా కారంకి, అందుకే ఇంకా డైలీ కూడా ఎండబెట్టేస్తున్నాను. ఇలా రోజు మార్నింగ్ ఎండబెట్టేసి ఇంకా ఈవినింగ్ తీయాలన్నమాట. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. సో I hope ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends. Next మంచి వ్లాగ్తో కలు.
Wow! Nice.